Karshaka నేస్తానికి స్వాగతం. మనం అనుకున్నట్లు ఖరీఫ్ రానే వచ్చింది. ఈరోజు ఇరవై ఐదు మే రోహిణి కార్తీలో మనము ఎంటర్ అయినాము. మొన్న గవర్నమెంటు సన్నధాన్యానికి యాభై బోనస్ అనే ప్రకటనతో చాలామంది రైతన్నలు సందిగ్ధంలో పడ్డారు, డైలమాలో పడ్డారు. ఈ ప్రకటన ముఖ్య ఉద్దేశము ప్రజా పంపిణీ వ్యవస్థ అంటే పీడిఎస్ ద్వారా తెలంగాణ వ్యాప్తంగా సన్నబియ్యమే ఇవ్వాలనేది వాళ్ళ ఆలోచన లెక్క కనబడుతుంది. అందుకోసమే బోనస్ ఐదు వందలతో సన్నవడ్లతో ప్రారంభించాలని వాళ్ళ నిర్ణయం కావచ్చు. దానికి మన రైతుల మందరము హైరానా పడవలసినటువంటి అవసరం లేదు. అయితే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క నేల స్వభావం కానీ, ఆ ఏరియాలో ఉండేటువంటి వాతావరణ పరిస్థితులు కానీ వాటి మీదనే వ్యవసాయం అనేది మరీ ముఖ్యంగా ఏంటంటే ఖరీఫ్లో ఈ వరి ఆధారపడి ఉంటుంది. ఖరీఫ్లో ఏ ధాన్యం పండించాలన్నా కొద్దిగా కత్తి మీద సామే. మరీ ముఖ్యంగా సన్న రకాలైతే ఇంకా కష్టం. ఎందుకంటే సన్నవైతే దీర్ఘకాలిక రకాలనే వేయాలి. అలా అయితేనే ఎంతో కొంత మనకు దిగుబడులు కూడా వస్తాయి. అలా వేసినప్పుడు పంటకాలం ముఖ్యంగా సన్న రకాలైతే పంటకాలం కూడా ఎక్కువే, అంటే నూట ముప్పై ఐదు నుంచి దాదాపుగా బీపీటీ వన్ ఫైవ్ జీరో అది అది ఉన్నది కదా, మన బీపీటీ ఉన్నది కదా, నూట అరవై రోజుల దాకా దాని పంటకాలం ఉంటుంది. కనీసం నాలుగు సార్లు అయినా స్ప్రే చేసేటటువంటి అవసరం ఉంటుంది. మామూలుగా దొడ్డు రకాలు అయితేనే రెండు సార్లు మూడు సార్లు చేసిన ఈ రబీలో రైతులు ఉన్నారు. దీనికి ఇంకా నాలుగైదు సార్లు స్ప్రే చేయవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. మరి దిగుబడి విషయానికి వస్తే ఎంత మంచిగా పోషక యాజమాన్యము, ఎంత మంచిగా నీటి యాజమాన్యము, ఎంత మంచిగా ఎరువుల యాజమాన్యం చేసినా కూడా ఇరవై నుంచి ఇరవై ఐదు మంచిగా మంచిగా అంటే ఇరవై ఎనిమిది క్వింటాల దిగుబడి మాత్రమే మనం సన్నవాట్లలో సాధించడానికి అవకాశం ఉంటుంది. అదే దొడ్డు రకాలైతే స్వల్పకాలిక రకాలు అంటే నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజుల పంటకాలము, దానికి పంటకాలము. తెగుళ్ళు మొగి పురుగు కూడా కొద్దిగా సన్న రకాలకు బేరీ చేసుకుంటే తక్కువే అని చెప్పొచ్చు. రెండోది ఏంటంటే దిగుబడి విషయానికి వస్తే ఏంటంటే ఇరవై ఐదు నుంచి మనము ముప్పై ముప్పై రెండు కూడా ఈ ఖరీఫ్లో సాధించవచ్చు. అంతే అన్ని విధాలుగా అన్ని విధాలుగా దాన్ని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్గా పోషక యాజమాన్యం కానీ, ఎరువుల యాజమాన్యం కానీ, నీటి యాజమాన్యం కానీ అది చేస్తేనే మనం ముప్పై క్వింటాలు ఖచ్చితంగా ముప్పై ముప్పై రెండు క్వింటాలు సాధించవచ్చు. మినిమం అయితే ఇరవై ఐదుకు మనం ఇరవై ఐదుకు దాటలేము, ఎందుకంటే ఖరీఫ్లో దిగుబడి తక్కువనే వస్తుంది. అదేవిధంగా స్ప్రేల విషయానికి వస్తే కూడా రెండు మూడు స్ప్రేలతోనే రెండు స్ప్రేలతోనే మనము ఈ దొడ్డు రకాలను సాగు చేయొచ్చు.
అయితే ఇవన్నీ ఎందుకు నేను చెప్పడం జరుగుతుంది అంటే మీ మీ పరిస్థితులను బట్టి, నీటి యొక్క లభ్యతను బట్టి మీకు ఏది అనుకూలమైతే అదే సాగు చేయండి. వాతావరణం కూడా సరిగా లేదు, అధిక ఎండలు ఇప్పుడు చూస్తాను కదా, నలభై ఏడు వరకు కూడా టచ్ అయింది. అధిక వేడి, అధిక ఎండలు, ఒక్కసారిగా అధిక వర్షము, ఆ ఎంబడే మళ్ళీ సాయంత్రము చల్లటి గాలి, అంటే ఈ వివిధ వాతావరణ పరిస్థితులలో ప్యాడీ అనేది తట్టుకోవడం కష్టంగా ఉంటుంది. కాబట్టి మరి ఈ పరిస్థితులలో వ్యవసాయం చేయడం అనేది చాలా కష్టంగా మారింది. అందుకనే కొన్ని రకాల వరి వంగడాలను మీ ముందు పెట్టడం జరుగుతుంది. ఎవరికి ఏది అనుకూలమో, ఎవరికి ఏది సూటబుల్ అవుతుందో దాన్నే మీరు ఎంచుకోండి. దొడ్డుదైనా దొడ్డుది పెట్టవచ్చు, నో ప్రాబ్లము. సన్నదైనా సన్నది పెట్టవచ్చు. మరీ ముఖ్యంగా ప్రతి రైతు ఒక ఇరవై గుంటల నుంచి ఎకరము సన్నధాన్యాన్ని పండించుకోవడము అంటే తిండి కోసం పెట్టుకున్నటువంటి రైతులు దాదాపు నైంటీ పర్సెంట్ ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఇంకా కొద్దిగా ఎక్కువ గవర్నమెంట్ అన్నది కాబట్టి కొద్దిగా ఏమైనా ఎక్కువ చేయదలుచుకుంటే అది వాళ్ళ ఇష్టం మీదనే ఆధారపడుతుందని కూడా మనము చెప్పొచ్చు. ఇంకొక ముఖ్య విషయం రైతులకు రైతుల ముందుంచేది ఏంటంటే ఏది ఏమైనా దీర్ఘకాలిక రకాలను అంటే నూట ముప్పై ఐదు రోజుల నుండి నూట యాభై రోజుల రకాలను రోహిణీ కార్తీలు అంటే ఈ పదిహేను రోజులలోనే నారుపోయండి. మధ్యకాలిక రకాలను అయితే మృగశిర సగం కార్తీ నుండి పోయండి, చాలా బాగా పంట మనం దిగుబడులు తీయొచ్చు. స్వల్పకాలిక రకాలైతే ఆరుద్రలో మాత్రమే పోయండి. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే R N R one five zero four eight మాత్రము ఏ విధంగా అది కొద్దిగా నత్రజని ఎక్కువైనా కూడా మనము పంట పడిపోయే ఆస్కారం ఉంటుంది. అందుకనే ఏంటంటే దాన్ని ఎట్టి పరిస్థితులలో ఇప్పుడు ఈ ముందుగా ఈ కార్తీలలో రోహిణిలో కానీ మృగశిరలో కానీ పోయొద్దు. దయచేసి ఆఖరు లాస్ట్లో అంటే జూలై ఆఖరు వరకు అయినా కూడా దాన్ని పోసుకొని పెట్టండి, బ్రహ్మాండమైనటువంటి దిగుబడులు సాధించవచ్చు. ఈ విషయాలను రైతు మిత్రులు గమనించాలి. మరి ఒక దొడ్డు రకాలను ఒక రెండు మూడు, సన్న రకాలను రెండు మూడు మీకు పరిచయం చేయడం చేయడం జరుగుతుంది. ఒక్కొక్కటిగా తీసుకున్నట్లయితే R N R N R two eight three six one అనేటటువంటి ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి దొడ్డు గింజ రకం. అది నూట ముప్పై రోజుల పంటకాలంతో అన్ని రోగాలను తట్టుకొని అధిక దిగుబడులు వస్తాయని నిన్న ఇరవై నాలుగు నాడు అది ఏంటి అంటే విత్తనమేళ ఉన్నది, అందులో శాస్త్రవేత్తలు చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా డబ్ల్యూజిఎల్ పదిహేను ముప్పై ఏడు వన్ ఫైవ్ త్రీ సెవెన్ అనేటటువంటి వెరైటీ కూడా వచ్చింది. ఇది స్వల్పకాలికము, ఇది నూట ఇరవై ఐదు రోజులు ఇరవై రోజులలోనే పంట చేతికొచ్చేటటువంటి రకం ఇది. అదేవిధంగా హిమాలయ సర్దార్ అనేటటువంటి ఒక variety three double six three అనేటటువంటి వెరైటీ కూడా అన్ని రకాల రోగాలను, అన్ని వివిధ వాతావరణ పరిస్థితులను తట్టుకొని మనకు అధిక దిగుబడులు ఇచ్చేటటువంటి వెరైటీగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా సిరి వాళ్ళది కూడా ఒకటి ఉన్నది, సూపర్ సిక్స్టీ ఫోర్, అది గత రెండు మూడేళ్ల నుంచే అద్భుతమైన ఫలితాలు సాధిస్తుంది. ఈ మధ్యలో డబుల్ సిక్స్ అంటే సిరి సూపర్ డబుల్ సిక్స్ అనేటటువంటి వెరైటీ కూడా వచ్చింది. దాన్ని కూడా మీరు పెట్టుకొని అధిక దిగుబడులు సాధించవచ్చు. అదేవిధంగా J G L two double four two three అది ఇది మనకు పరిచయం ఉన్నటువంటి వెరైటీ. నీకు మొండి పంట పండుతుంది. ఏది ఏమైనా ఏ విధంగా చేసినా రైతు అనేవాళ్ళు కొద్దిగా ఏ విధంగా ఏ టైపులో చేసినా కూడా దీంట్లో మనము దిగుబడులు అధికంగానే సాధించవచ్చు. ఇవి దొడ్డు రకాలు. మరి సన్న రకాల వైపున కనుక మనం రైతు పోదలుచుకుంటే ఈ మధ్యలో వచ్చినటువంటి మంచి వెరైటీలు తినడానికి, లేకుంటే మనము వాణిజ్యపరంగా కూడా పెట్టడానికి కూడా మంచి మంచి వెరైటీలు వచ్చినాయి. ముఖ్యంగా R N R three one four seven eight అనేటటువంటి ఈ సన్న గింజ రకము ఆర్ఎన్ఆర్ అనేది ఇది అతి సన్న గింజ, ఇది తినడానికి చాలా బెస్ట్. అంటే జై శ్రీరామ్ కంటెంట్ ఇది. జై శ్రీరామ్ యొక్క గుణగణాలు అన్నీ ఇందులో ఉన్నాయి. దిగుబడులు కూడా బాగా వస్తున్నటువంటి సబ్స్క్రైబర్ రైతులు నా కరీంనగర్లో పెట్టినరు, చాలా అద్భుతమైన పంట తీసిండ్రు. ఇది R N R three one four seven eight అనేటటువంటి రకము. ఓకే, రెండోది ఏంటంటే జేజిఎల్ జగిత్యాల వాళ్ళది two seven three five six అనేటటువంటి ఇది కూడా జై శ్రీరామ్ కంటెంటే. జై శ్రీరామ్ యొక్క గుణగణాలు ఆ పోలికలే ఉంటాయి. ఇది కూడా తినడానికి బాగుంటుందని కూడా శాస్త్రవేత్తలు నేను చెప్పడం జరిగింది. అదేవిధంగా జేజిఎల్ జగిత్యాల, ఇది కూడా జగిత్యాల వాళ్ళదే two eight five four five అనేటటువంటి ఇది నూట ముప్పై ఐదు రోజుల కాల పరిమితి, అంటే మధ్యస్థ కాలం ఇది. దీన్ని కూడా మీరు సాగు చేయొచ్చు. అదేవిధంగా సిరి కంపెనీ వాళ్ళది విరాట్ జట్ అనేటటువంటి వెరైటీ, అది కూడా కొత్తగానే వచ్చింది. అదేవిధంగా సిరి వాళ్ళది లీడర్ అనేటటువంటి వెరైటీ, ఇది కూడా సన్న గింజ రకమే. అదేవిధంగా కేఎన్ఎం వాళ్ళది one two three six eight అనేటటువంటి వెరైటీ కూడా వచ్చింది, ఇది కూడా మీరు పెట్టుకోవచ్చు. ఇంకొకటి కూడా K N M double seven one five అనేటటువంటి వెరైటీ, ఇది కూడా మధ్యస్థ కాలము బాపద్ది. ఇది ఇది కూడా నూట ముప్పై ఐదు రోజుల పంట కాలంతో. ఇవన్నీ నేను చెప్పినటువంటి ఈ నాలుగైదు ఐదారు దొడ్డువి కానీ ఈ ఐదారు సన్నవి కానీ మీరు ఇందులో ఏ చూజ్ చేసుకున్నా ఏం ప్రాబ్లం లేదు. ఎవరికి విత్తనం ఎక్కడ అందుబాటులో ఉంటే అక్కడ ఈ వెరైటీలను పెట్టి సాగు చేయండి. ఏమి హైరాణ పడవలసినటువంటి అవసరం లేదు, గాబరా పడవలసినటువంటి అవసరం కూడా లేదు. కాబట్టి ఇందులో మీరు ఏ విధంగా ఏ వైపు వెళ్ళాలన్నా, ఏ వైపు మీరు వ్యవసాయం చేయాలన్నా ఇందులో నుండి సెలెక్ట్ చేసుకొని పంట అధిక దిగుబడులు సాధిస్తారనేటటువంటి ఉద్దేశంతో తీసినటువంటి వీడియో ఇది.